Hi everybody, welcome back to our channel Genius World. Friends, వాలంటీర్ల కొనసాగింపు గురించి మనకు ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకి వివిధ రకాల సోషల్ మీడియాస్లో వాలంటీర్ వ్యవస్థ గురించి వివిధ రకాలుగా న్యూస్ అనేది వస్తుంది. పాత వాలంటీర్లు కొనసాగుతారని కొందరు, లేదు కొత్త వాలంటీర్లు నియమిస్తారని కొన్ని సోషల్ మీడియాస్లో న్యూస్ అయితే వస్తూ ఉంది. అయితే కొత్త వాలంటీర్లు నియమించడానికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, పలానా క్వాలిఫికేషన్ అని కూడా ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయని కొన్ని న్యూస్లో, I mean social మీడియాస్లో పోస్టులు అయితే వస్తున్నాయి. అయితే మనకి ఈరోజు వచ్చిన అప్డేట్ ఏంటి? ఈ అప్డేట్లో పాత వాలంటీర్లు కొనసాగుతారా లేదా కొత్త వాలంటీర్లు నియమిస్తారా అనేది తెలియాల్సి ఉంది. అయితే ఒకవేళ కొత్త వాలంటీర్లు నియమిస్తే పాత వాలంటీర్ల పరిస్థితి ఏంటి? వారు గత ఐదు సంవత్సరాలుగా కేవలం ఐదు వేల రూపాయలతో ఎంతో సేవలనేది అందించడం జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో కొత్త వాలంటీర్లు నియమిస్తే పాల పాత వాలంటీర్ల సంగతి ఏంటి అనే విషయాలు తేలాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం క్లియర్ కట్గా పాత వాలంటీర్లు కొనసాగుతారా లేదా వారి స్థానంలో కొత్త వాలంటీర్లు నియమిస్తారా, ఒకవేళ కొత్త వాలంటీర్లు నియమిస్తే వాళ్ళకు ఉండవలసిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, టెన్త్ లేదా ఇంటర్ లేదా డిగ్రీ ఉండాలా అనేది మనకున్నటువంటి సందేహం. అలాగే వారి జీతం ఐదు వేల రూపాయలు ఉంటుందా, లేకపోతే ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్లు పదివేల రూపాయలకు పెంచుతారా, ఇలాంటి డౌట్స్ అన్నీ ఈ వీడియోలో నేను మీకు క్లియర్ చేస్తాను. Friends, before going to the video, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఇలాంటి కరెంట్ అప్డేట్స్ని నేను ఛానల్లో పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక న్యూస్ అనేది రావడం జరిగింది. దీని ఆధారంగానే నేను మీకు ఈ వీడియో అనేది చేస్తున్నాను. చూడండి, ఈ వాలంటీర్లను ఏం చేద్దాం. ఈరోజు మనకు ఆంధ్రజ్యోతిలో వచ్చిన పేపర్ న్యూస్ ఏంటంటే వాలంటీర్లను ఏం చేద్దాం. ఈ న్యూస్లోని ముఖ్య విషయాల గురించి తెలుసుకుందాం. మూడేళ్ల కాల పరిమితి అంటే వాలంటీర్లు నియమిస్తే వాళ్ళ కాల పరిమితి మూడేళ్లు మాత్రమే ఉంటుందట. అలాగే వాలంటీర్లు గ్రామ సేవక్, వార్డ్ సేవక్ అంటే వాలంటీర్ వ్యవస్థని వాలంటీర్లు అనే పేరుతో కాకుండా గ్రామ సేవక్ లేదా వార్డ్ సేవక్గా మార్చే అవకాశం. తర్వాత ఒక్కొక్కరికి వంద ఇళ్ళ బాధ్యత. ఇంతకు మునుపు ఒక్కొక్కరికి యాభై ఇళ్ళు మాత్రమే ఉండేది. అయితే ఇప్పుడు ఒక్కొక్కరికి వంద ఇళ్ళు బాధ్యత అప్పగించాలనేది ప్రభుత్వ వర్గాల కసరత్తు. డీటెయిల్డ్గా చూసినట్లయితే వాలంటీర్ల ఉద్యోగాన్ని నిర్దిష్ట కాలానికి పరిమితం చేయాలన్న ప్రతిపాదనపై ప్రభుత్వ వర్గాలు కసరత్తు చేస్తున్నాయి. అంటే వాలంటీర్ ఉద్యోగాలు రెగ్యులర్గా పర్మనెంట్గా కాకుండా నిర్దిష్ట కాలానికి మాత్రమే పరిమితం చేయాలనే ఆలోచనలో ఉన్నదట.
ఫ్రెండ్స్, నిర్దిష్ట కాలపరిమితి అంటే ఈ న్యూస్ ఆధారంగా మూడేళ్లకు మించి, త్రీ ఇయర్స్కి మించి వాలంటీర్లను కొనసాగించరాదని, ప్రతి మూడేళ్లకు కొత్త వారిని నియమించాలని ప్రతిపాదన వచ్చింది. అయితే ఈ మూడేళ్ల కాలంలో ఎవరైతే వాలంటీర్లుగా పనిచేస్తారో వారికి ఏదో ఒక వృత్తిపరమైన శిక్షణ ఇచ్చి, అంటే స్కిల్స్ వాళ్ళకి నేర్పించి వృత్తిపరమైన శిక్షణ ఇచ్చి ఇతర ఉద్యోగాలు సంపాదించుకునే మార్గం చూపించాలనే ఆలోచనలో మన ప్రభుత్వం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ న్యూస్ బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక మీదట పాత వాలంటీర్లు కొనసాగించకపోవచ్చు. ఎందుకంటే ఈ న్యూస్ ప్రకారం వాలంటీర్ వ్యవస్థ కాలపరిమితి మూడు సంవత్సరాలు మాత్రమే. అయితే ఇప్పుడు పనిచేస్తున్నటువంటి పాత వాలంటీర్లు మనకు ఆల్రెడీ ఐదు సంవత్సరాల సర్వీస్ చేసి ఉన్నారు కాబట్టి ఇక మీదట వీరు కొనసాగకపోవచ్చు. తర్వాత పరిశీలనలో ఉన్న మరికొన్ని ప్రతిపాదనలు ఏంటంటే వాలంటీర్ల పేరు మార్చి గ్రామ సేవక్, వార్డు సేవక్గా మార్చాలి. అంతేకాకుండా వీరిని వాలంటీర్లను స్థానిక సంస్థల పరిధిలోకి తీసుకువచ్చి ఆ పనులు అప్పగించాలి. అంతేగాని పథకాల కింద లబ్ధిదారులకు వేసే డబ్బు పంపిణీతో వాలంటీర్లకి సంబంధం లేకుండా చేయాలి. సో దీనిని బట్టి ఇక మీదట పెన్షన్ పంపిణీ వంటి డబ్బు పంపిణీలతో వాలంటీర్లకి సంబంధం ఉండకపోవచ్చు. తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే వారి జీతం ఎంత ఉండొచ్చు. మనకు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో తెలిపినట్లుగా పదివేల రూపాయలకు పెంచే అవకాశం అయితే ఉందట. తర్వాత ఈ రిక్రూట్మెంట్కి ఒకవేళ కొత్త వాళ్ళని నియమిస్తే వారికి ఎలాంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉండాలి అనే విషయం గురించి ఇంకా ఏమీ తేలలేదు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రస్తుతం యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ ఉన్నారు. ఇకపై ప్రతి వంద ఇళ్ల బాధ్యతలు ఒకరికి అప్పగించే అవకాశం ఉందట. ఇది ఫ్రెండ్స్ వాలంటీర్ల వ్యవస్థ గురించి ఇవాల్టి న్యూస్. ఇలాంటి మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం మన Genius world ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.